వినాయకుడిని నిమజ్జనం చేద్దామని సరదాగా వైజాగ్లో బయలుదేరాం. బీచ్కి వెళ్దాం అనుకుని బీచ్ నుంచి ఫార్వర్డ్ అయ్యాం. బీచ్లో ఆగకుండా కాశీపట్నం వచ్చాం. కాశీపట్నం వచ్చిన తర్వాత ఇక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉందంటే దారంతా ఫుల్గా వర్షం. ఇక్కడ వ్యూ అమేజింగ్గా ఉంది. అస్సలు పచ్చటి కొండల్ని మబ్బులంతా చుట్టేసి వర్షం నీరు కొండవాగులో నడుస్తూ ఆ శబ్దాలు మామూలుగా లేదు, అదిరిపోయింది అనమాట. టూ అవర్స్ ట్రావెల్ చేసాం. యాక్చువల్లీ ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ ఫార్వర్డ్ వెళ్ళిపోయాం ఇక్కడికి రావడం దారి తెలియక. కానీ మళ్ళీ థర్టీ కిలోమీటర్స్ వెనక్కి వచ్చి కాశీపట్నం నుంచి కరెక్ట్ రూట్ కనుక్కొని పైకి వచ్చాం. ఇక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉందంటే వెనకాల ఉన్నదంతా ఒక రకం అయితే ఇక్కడ ఉన్నదంతా అద్భుతంగా ఉంది. ఇక్కడ మా వాళ్ళు నా తెలుగు చూసి నవ్వుతున్నారు. నాకు ఇంగ్లీష్ మరీ నేను గొప్ప పండితుని కాదు, కానీ తెలుగులో మాట్లాడడం నాకు ఇష్టం. నేను జమ్మూలో పత్నీటాప్ లాంటి చోట్లు చూశాను. అక్కడ ఈ అట్మాస్ఫియర్ కనిపించేది అంటే ఇలా. కానీ ఇది ఈ వ్యూ అయితే మాత్రం ఇక్కడ మాత్రం మనకు మాత్రమే ఉంటుంది. నేను లదాఖ్ వరకు తిరిగినా నాకు ఈ వ్యూ మాత్రం ఎక్కడ కనిపించలే. అండ్ మీకు తాటిపూడి ఐడియా ఉంటే, లైట్ సరిగా లేదు, ఇది కరెక్ట్గా తాటిపూడి. చిన్న షవర్స్ పడుతున్నాయి. వెదర్ అయితే మాత్రం అల్టిమేట్ వెదర్ ఉంది, ఫుల్ ఎంజాయ్ చేసేలాగా. సో నేను ఇప్పుడు ఒక సైడ్, దీని ఆపోజిట్ సైడ్ వ్యూ వేరేగా ఉంది.
ఇదంతా కూడా దూరం నుంచి చూస్తూ ఉంటే చిన్న షైనీ షైనీగా వాటర్ పడటం వల్ల ఈ స్టోన్ అంతా చిన్న షైనీ చాలా బాగుంది. మనం ఆంధ్రాని ఎక్స్ప్లోర్ చేస్తే ఆల్మోస్ట్ ఇండియాని ఎక్స్ప్లోర్ చేసినట్టే. పీక్ హైట్ ఇక్కడి నుంచి వర్షం షవర్స్ పడుతూ మొత్తం క్లౌడీ వెదర్తో డిఫరెంట్ లుక్ ఉంది వ్యూ. అక్కడ వరకు వెళ్ళొచ్చు కొంచెం ముందుకి, బట్ ఇక్కడి నుంచి అయితే రెండు పక్కల వ్యూ బాగుంది. అసలు ఇదంతా అయితే క్లౌడ్స్తో ఏం కనపడతలేదు, గాలి విపరీతంగా వేస్తుంది. వావ్, నేను ఆల్రెడీ చెప్పాను, ఆపోజిట్ అక్కడి నుంచి ఇటువైపు తిరిగేటప్పుడు ఇక్కడ వ్యూ మొత్తం ఒక్కసారి మారింది. బట్ ఫుల్ గ్రీన్తో క్లౌడీ, మొత్తం క్లౌడీ వెదర్తో ఫోన్లో అయితే కనపడతలేవు కూడా ఆ కొండలు. అస్సలు సూపర్ ఉందన్నమాట ఇది. వెహికల్ పైకి ఎక్కడానికి ఎంత కష్టపడతాను. ఇది ఆల్మోస్ట్ పైకి వచ్చాం, కింద చూపించాను కదా ఈ పై వరకు వెళ్ళొచ్చని అక్కడికి వచ్చాను. ఇక్కడి నుంచి చూస్తూ ఉంటే మన తాటిపూడి, విశాఖపట్నం విజయనగరం వాళ్ళకి చాలా మటుకు తెలుస్తుంది తాటిపూడి రిజర్వాయర్. ఆ Tatipudi reservoir back side view ఇది. అసలు ఇది అమేజింగ్ ఉందన్నమాట, ఎరగదీసింది ఇక్కడి నుంచి వ్యూ అయితే. మొత్తం వర్షం బాగా పడుతుంది, ఆ వర్షం నీరు నదిలో కొట్టుకుంటూ వస్తూ అది చక్కగా అక్కడ స్టోర్ ఉన్న దగ్గరికి
జమ్మూ కాశ్మీర్ అంతా
రిజర్వాయర్ ఏదైతే ఉందో అందులోకి ఎంటర్ అవుతున్న వ్యూ సూపర్ ఉందన్నమాట. ఇక్కడ నుంచి సిటీ కనిపిస్తుంది. అది మేబీ ఎస్కోట్ అనుకుంటున్నాను. బాగుంది వ్యూ అయితే మాత్రం చాలా బాగుంది. ఈ వ్యూ కాశ్మీర్ రీజియన్లో నేను చూశాను, బట్ ఇలాంటి అట్మాస్ఫియర్ చాలా కష్టం అక్కడ. ఇక్కడ ఒక చిన్న విలేజ్ ఉంది, మంచిగా ఇల్లు వేసుకుని చిన్న చిన్నగా. చెట్లు కూడా చాలా ఓహో పాత చెట్లు. తుఫాను ప్రభావం అనుకుంటా, గాలి మస్తుగా వేస్తుంది. ఒక్కడే ఒక్కడే టైం ఉంటే చాలు, సరదాగా వచ్చి విజిట్ చేసి వెళ్ళొచ్చు.